YCP ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కారని, ప్రతి నెలా జీతాలు మాత్రం తీసుకుంటారని రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. శాసనసభలో మాట్లాడేందుకు సమయం ఇస్తారన్నా రావట్లేదన్నారు. మండలి సమావేశాల్లో మాత్రం కుస్తీ పడుతున్నారన్నారు. ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదా తామెలా ఇస్తామన్నారు.
అసెంబ్లీ సెషన్స్ చూసున్నారు. శాసనసభ్యులుగా ప్రజలు ఎన్నుకోవడానికి కారణం వారు వారికి పనిచేయడంతో పాటు వారి యొక్క సమస్యల్ని చట్టసభలో చర్చించి వారి యొక్క అవసరాలన్నీ కూడా చట్టసభల్లో తీసుకునే తీర్మానాలన్నింటిని బట్టి పనిచేస్తారని అవకాశం ఇస్తా ఉన్నారు. ఈ శాసనసభకైనా వైసీపీ వాళ్ళు వస్తారేమో అని ఆశించాం. ప్రతిపక్ష హోదా కావాలంటారు, మాట్లాడడానికి ఎక్కువ సమయం కావాలంటారు, కానీ అసెంబ్లీకి అయితే రారు. ఇప్పటికే అనేక సందర్భాల్లో చెప్పారు, ప్రతిపక్ష హోదా అన్నది మేము ఇస్తే ఇచ్చేది కాదు, ప్రజలు ఇస్తే తీసుకోవాలి. రెండవది సమయం అంటారా, మీరు రండి ఇస్తామని చెప్పినా రావట్లా. అసెంబ్లీకి రారు, కానీ అసెంబ్లీ నుంచి ఏదైతే ప్రతి నెలా వచ్చే జీతాలు మాత్రం తీసేసుకుంటున్నారు ఆ పదకొండు మంది. శాసన మండలిలోనేమో వైఎస్ఆర్సీపీ శాసన మండలి సభ్యులందరూ వచ్చి పోరాడతారు, ప్రశ్నిస్తారు. శాసనసభకు మాత్రం వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు రారు. ద్వంద్వ వైఖరి.